ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నెల్లూరులో జానీ మాస్టర్ ఆశ్రయం ఇచ్చింది వాళ్లేనా? ప్రముఖ కొరియోగ్రాఫర్ jani master పలుమార్లు లైంగిక దాడికి పాల్పడ్డాడని jani master దగ్గర పనిచేసే లేడీ కొరియోగ్రాఫర్ హైదరాబాద్ పోలీసులకి కంప్లైంట్ చేసిన విషయం తెలిసిందే. దీంతో జానీ మాస్టర్ పై ఎఫ్ఐఆర్ నమోదు అవడంతో పాటుగా పలు సెక్షన్ల కింద కేసులు కూడా నమోదయ్యాయి. ఇక జానీ మాస్టర్ ప్రస్తుతం హైదరాబాద్లో లేడని తెలుస్తోంది. కేసు నమోదు అవగానే నెల్లూరికి పరారైనట్లుగా పోలీసులు గుర్తించారు. దీంతో హైదరాబాద్ పోలీసులు నెల్లూరు పోలీసులకు ఇన్ఫార్మ్ చేశారు. సెక్షన్ 41A ప్రకారం నోటీసులు ఇచ్చి తొలుత విచారణ చేసే అవకాశం ఉందని, వారం రోజుల్లో స్పందించకపోతే అరెస్టు కూడా చేస్తారనే ప్రచారం జరుగుతోంది. ఇక జానీ మాస్టర్ నెల్లూరులో ఉన్నాడన్న విషయం సోషల్ మీడియాలో వస్తూ ఉండడంతో నెల్లూరులో ఎవరి ఇంట్లో తలదాచుకున్నాడనే ప్రచారం జోరుగా జరుగుతోంది. పైగా నెల్లూరు జానీ మాస్టర్ స్వస్థలం కావడంతో బంధువుల ఇళ్లల్లో ఉండవచ్చనే అనుమానం కూడా పోలీసుల్లో వ్యక్తమవుతోంది. కొన్ని రోజుల క్రితమే ఉత్తమ కొరియోగ్రాఫర్గా తిరు అనే తమిళ చిత్రానికి జాతీయ అవార్డుని అందుకున్న జానీ మాస్టర్ 2009లో ఎంట్రీ ఇచ్చి తెలుగు, తమిళ, కన్నడ, హిందీ భాషల్లో ఎన్నో హిట్ సాంగ్స్కి కొరియోగ్రఫీని అందించాడు.